Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ఇచ్చాపురంలో వైసీపీకి దిక్కెవరు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈరోజు అనాలిసిస్కి. ఆ అంశం గురించే నేను ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నా. ఈరోజు చూసినట్లయితే ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ కొంచెం పొలిటికల్గా చూస్తే కొంత టిపికల్ కాన్స్టిట్యున్సీ ఇచ్చాపురం అనేది. దట్టు శ్రీకాకుళం లాంటి జిల్లాలో ఫస్ట్ కాన్స్టిట్యున్సీ అది ఇచ్చాపురం అనేది. అలాంటి ఇచ్చాపురం అంటేనే ఎస్పెషల్గా కూడా వైఎస్ఆర్సీపీ చాలాసార్లు వైఎస్ఆర్సీపీ అధినేత ఈ సీటు ఆయన సవాల్ చేస్తానే వస్తుంది, జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీని కానీ. గత మూడు సార్లుగా అక్కడి నుంచి బెందాళం అశోక్ కుమార్ ఇప్పటికి హ్యాట్రిక్ కొట్టున్నారు ఆయన. అలాంటి చోట ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఒక సమన్వయకర్త కరువయ్యారు, ఒక సరైన ఇన్ఛార్జి దొరకని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీస్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది అనేది స్థానికంగా సీనియర్ నేతలు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే వరుసగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇచ్చాపురం లాంటి కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి బోనీ చేసిన పరిస్థితి లేదు. అలాంటి కాన్స్టిట్యున్సీని జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టించుకోవట్లేదు ఇన్ఛార్జి విషయంలో లేకుంటే సమన్వయకర్త విషయంలో అన్న ఒక విమర్శ కూడా ఉండింది ఆయన మీద. అయితే అక్కడ క్రమక్రమంగా ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టిన బెందాళం అశోక్ పూర్తి స్థాయిలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటా ఉన్నారు. అందుకే ఈరోజు ఎవరో ఒకరిని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేద్దాం అనుకున్న సమన్వయకర్త రూపంలో వైఎస్ఆర్సీపీ వెనక్కి తగ్గుతున్న పరిస్థితి ఉంది. లోకల్గా ఈక్వేషన్స్లో అక్కడ ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఫిట్ అవ్వడం లేదు. ఆల్రెడీ నేను చెప్పున్నాను, కొంచెం కొంత టిపికల్ కాన్స్టిట్యున్సీ, టీడీపీకి కొంత సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది. That apart from T D P ఇక్కడ బెందాళం అశోక్కి చాలా వరకు ఒక ఇండివిజువల్ ఇమేజ్ కూడా ఉంది అపార్ట్ ఫ్రమ్ పార్టీస్. సో ఆ ఇండివిజువల్ ఇమేజ్కి తోడు పార్టీ ఇమేజ్ కూడా తోడవడంతో ఈరోజు ఈసారి మూడు సార్లుగా బెందాళం అశోక్కి అక్కడ తిరుగు లేకుండా వస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూస్తే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది నుంచి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గతంలో మండవ కృష్ణారావు లాంటి వాళ్ళు కూడా ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యేలుగా పనిచేయడం జరిగింది. ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ అది. టీడీపీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికీ ఇచ్చాపురం టీడీపీకి ఒక్క ఒక్కసారి కాంగ్రెస్కి తప్ప మిగతా అన్నిసార్లు కూడా టీడీపీ ఖాతాలోనే పడతా వచ్చింది. సో అలాంటి ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిదిలో మనం చూసినట్లయితే ఆ రోజున పిరియా సాయిరాజ్ పోటీ చేశారు టీడీపీ నుంచి. పోటీ చేస్తే నర్తు రామారావుకి ఆ రోజున కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. బట్ ఆ రోజున పిరియా సాయిరాజు ఆ రోజు గెలవడం జరిగింది టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా. ఇక ఆ తర్వాత మనం చూస్తే రెండు వేల పద్నాలుగు పరిణామాలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు పిరియా సాయిరాజు కొంత ఎక్స్పెరిమెంట్ చేసే ప్రయత్నం చేశారు, వైఎస్ఆర్సీపీకి వెళ్ళే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన సమయంలో. అంతేకాదు ఆ రోజు నర్తు రామారావు కూడా ఆయన కంటే ముందుగానే పార్టీలోకి వెళ్ళడం జరిగింది వైఎస్ఆర్సీపీలోకి, డైరెక్ట్ ఆయన కాంగ్రెస్ నుంచి. ఈ క్రమంలోనే పిరియా సాయిరాజును పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి నర్తు రామారావుకి టికెట్ ఇచ్చున్నారు. ఇక టీడీపీ నుంచి బెందాళం అశోక్ ఫస్ట్ టైం ఆయన ఇంట్రడ్యూస్ అయ్యారు టీడీపీ నుంచి. అప్పటికే టీడీపీ సింపథైజర్గా ఆయనకి పేరుంది, వివిధ కింద స్థాయిలో పదవులు కూడా నిర్వహించారు. సో బెందాళం అశోక్ టికెట్ ఇస్తే ఆ రోజు ఏదైతే నత్తు రామారావుని ఓడించి మరీ బెందాళం అశోక్ ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు వచ్చాయి. అది వైఎస్ఆర్సీపీకి టగ్ ఆఫ్ వార్ లాంటి సందర్భం, చావో రేవో తేల్చుకోవాల్సిన సందర్భం. మొత్తం జగన్మోహన్ రెడ్డి వేవ్ కనిపించింది ఆ రోజున. వన్ ఫిఫ్టీ వన్ సీట్లను వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. కానీ అలాంటి టైంలో కూడా ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ టీడీపీ ఖాతాలో పడింది. ఆ రోజు నత్తు రామారావు ఎలాగూ గతంలో ఓడిపోయినారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరోసారి పిరియా సాయిరాజును ముందుకు తీసుకొచ్చారు. టీడీపీ మాత్రం బెందాళం అశోక్ వైపే మొగ్గు చూపింది. సో అశోక్ టికెట్ ఇస్తే టీడీపీ, జగన్మోహన్ రెడ్డి సాయిరాజుకి టికెట్ ఇచ్చారు. బట్ ఆ రోజు సాయిరాజుని ఓడించి మరీ బెందాళం అశోక్ ఎమ్మెల్యే కావడం జరిగింది. సో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా వర్కౌట్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి ఆ కాన్స్టిట్యున్సీ సమన్వయకర్తగా పిరియా సాయిరాజు కొనసాగుతూ వచ్చారు. ఇక లాస్ట్ మినిట్లో ఈ సీటు ఎలాగైనా కొట్టాలి, ఎలాగైనా గెలుచుకోవాలి అనే అంచనాతో జగన్మోహన్ రెడ్డి ఒక మహిళా సెంటిమెంట్ వర్కౌట్ చేసే ప్రయత్నం చేశారు. పిరియా సాయిరాజ్ వైఫ్ అయిన విజయ సాయిరాజ్ని అక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి నిలబెట్టే ప్రయత్నం చేశారు మొన్నటి ఎన్నికల్లో. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వేవ్ ఉంది. జనసేన, బీజేపీ అండ్ టీడీపీ కాంబోలో ఎమ్మెల్యే అభ్యర్థులు ముందుకు వెళ్తున్న పరిస్థితి. వీటన్నిటికి తోడు అక్కడ బెందాళం అశోక్ ఉన్న ఒక ఇండివిజువల్ ఇమేజ్, ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఆయన ఎమర్జ్ అయ్యారు. అక్కడ ఎప్పుడూ క్యాడర్కి అందుబాటులో ఉంటాడనే పేరు కానీ, అంతే తను నమ్మిన క్యాడర్కు తన ఓటర్లకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారనే ఒక ఇమేజ్ కానీ ఆయనకు నిజంగానే ఒక వ్యక్తిగత ఇమేజ్ని అయితే క్రియేట్ చేసింది అక్కడ. ఇవన్నీ కూడా ఇవన్నీ యాడ్ ఆన్ ఎలిమెంట్స్ ఆయనకి. సో ఆయన ముందు, ఆయన హవా ముందు విజయ సాయిరాజు కూడా మహిళా సెంటిమెంట్ కూడా వర్కౌట్ కాలేదు, ఆవిడ కూడా ఓడిపోవడం జరిగింది. సో ఆల్మోస్ట్ హ్యాట్రిక్ కొట్టారు బెందాళం అశోక్. ఒక దశలో క్యాబినెట్లోకి ఆయన తీసుకుంటారనే చర్చ జరిగినప్పటికీ కూడా కొంత లోకల్గా ఉన్న ఈక్వేషన్స్లో ఆయన ఫిట్ అవ్వలేదని అనుకోవచ్చు. నిజానికి ఆయనది కాళింగ సామాజిక వర్గం. ఇక అలాంటి రేస్లో చాలామందే ఉన్నారు. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ఈరోజు ఆ రేస్లో చాలామందే ఉన్నారు, కూన రవికుమార్ లాంటి వాళ్ళు. అందుకే పూర్తి స్థాయిలో క్యాబినెట్లో చోటు ఇవ్వకపోయినా బట్ చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ దగ్గర అశోక్ అదే స్థాయిలో ప్రయారిటీ అయితే ఉంది. ఇక ఈ రోజున అక్కడ ఒక సమన్వయకర్తను పెట్టేందుకు వైసీపీ ఏడాదిన్నర కాలంగా మల్లగుల్లాలు పడుతోంది. ఈ రోజున పిరియా సాయిరాజునో లేకపోతే విజయ సాయిరాజునో పెడతానికి జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేయట్లా. ఎందుకంటే ఈ రోజున వాళ్ళు ఆల్రెడీ తమను తాము ఓటమి పాలై ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశారు. సో బెందాళ అశోక్ను కొట్టే పరిస్థితి లేదు అనేది. సో అందుకని ఈరోజు ఒక కొత్త ఇన్ఛార్జ్ని అక్కడ తీసుకురావాలని స్థానికంగా డిమాండ్ ఉంది. వైఎస్ఆర్సీపీన సిపి తరపున ఒక సాలిడ్గా నిలబడే బెందాళం అశోక్కి పోటీగా సాలిడ్గా నిలబడే వ్యక్తిని తీసుకురావాలి అని చెప్పి కూడా అక్కడ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి అందుకే చాలా సీరియస్గా ఈ కాన్స్టిట్యున్సీ మీద వెతుకులాట ప్రారంభించారు. కానీ సరైన అభ్యర్థి కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దొరకని పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కాన్స్టిట్యున్సీస్ మీద ఎంతవరకు ఫోకస్ పెడతారు, ఎంతవరకు టీడీపీకి ధీటుగా అభ్యర్థులను తీసుకొస్తారన్నది ఆయనకు మాత్రం ఇది ఒక అగ్ని పరీక్ష అని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.